యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండల కేంద్రంలోని తెలంగాణ బాలికల గురుకుల పాఠశాలను BRSV విద్యార్థి విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ తుంగబాలు గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి పరిస్థితులను తెలుసుకోవడానికి రాగా పాఠశాల లోపలికి రాకుండా గేట్లకు తాళాలు వేసి అడ్డుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల ప్రధాన కార్యదర్శి పోషబోయిన మల్లేశం, మాజీ ఎంపీటీసీ పున్న వెంకటేశం, BRSV మండల అధ్యక్షుడు జాల అమరేందర్ రెడ్డి, బీఆర్ఎస్ సోషల్ మీడియా మండల అధ్యక్షుడు ఆవుల శ్రీధర్, BRSV నాయకులు వలమల్ల సూర్యప్రకాష్, చిన్నపాక రమేష్, పంటల చైతన్య చౌగోని, సాయి కళ్యాణ్, నక్క నరేందర్, నల్ల సైదులు, కొండగడప చింటూ, గంజి గణేష్, వలమల ఆనందం, శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు BRS party working president KTR గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంకి వచ్చినప్పటి నుంచి కూడా దాదాపు సంవత్సర కాలం నుండి గురుకులాలకు సంబంధించింది ఎస్సీ గురుకులం, బీసీ గురుకులం, మైనార్టీ గురుకులం, ట్రైబల్ వెల్ఫేర్ గురుకులాల్లో, అదేవిధంగా జనరల్ గురుకులాల్లో జరుగుతున్నటువంటి అనేక ఆత్మహత్యలు, అదేవిధంగా ఫుడ్ పాయిజన్ కేసులు ఎందుకు నమోదవుతుందని చెప్పేసి మా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ఈరోజు BRSV ఆధ్వర్యంలో గురుకుల బాట అనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి 33 జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని గురుకులాలను సందర్శిస్తూ కేజీబీవీ, అదేవిధంగా మోడల్ స్కూల్, అదేవిధంగా హై స్కూల్లో ఉన్నటువంటి మిడ్ మీల్స్ స్కూళ్ళను అన్నిటి కూడా అన్ని స్కూళ్ళను సందర్శించి గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు గురుకులాలు కేసీఆర్ గారి నాయకత్వంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దాదాపు 200 గురుకులాలు ఉంటే తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక వాటిని 1003 గురుకులాలు చేసినటువంటి ఘనత కేసీఆర్ గారిది. అప్పుడు తీసుకున్నటువంటి ఆ నిర్ణయానికి గురుకులాలు చాలా చక్కగా ఎంతో మంది పేద విద్యార్థులంతా కూడా ఉన్నత స్థాయికి ఎదిగారు. ఈ గత సంవత్సరం నుంచి ఈ ప్రభుత్వం వచ్చినాక గురుకులాలను పూర్తిగా కక్షతో, ఒక కక్ష సాధింపుతో నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇది తగదు. ఎందుకంటే ఇలా మేము ఎక్కడికి వెళ్ళినా కూడా పూర్తిగా తాళాలు వేసుకొని గురుకులాలకు రానిచ్చే పరిస్థితి లేదు. గురుకులాలు అన్ని విధాలుగా మంచిగా ఉంటే అక్కడ భోజన వసతి కావచ్చు, అదేవిధంగా టీచింగ్ సంబంధించింది కావచ్చు, నాన్ టీచింగ్ సంబంధించింది కావచ్చు, అదేవిధంగా హాస్టల్స్ కావచ్చు, అన్ని విధాలుగా మంచిగా ఉంటే అలో చేయాలి. వాళ్ళు ఎక్కడికి పోయినా అక్కడ తాళాలు వేసుకుంటున్నారు. తాళాలు వేసుకొని మాకు పైకి వెళ్ళి ఆర్డర్స్ ఉన్నాయి సార్, మీరు రావద్దు, మీరు ఎవరు రావద్దు అని చెప్పి రిక్వెస్ట్ చేస్తారు. మేము కేవలం ఇక్కడ ప్రిన్సిపాల్, మేము అధికారులం, మాకు పైకి వెళ్ళి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఇబ్బంది పెడుతుంది ఎవరిని? పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇలా ప్రభుత్వము ఇలా పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు. అక్కడ లోపల ఏం జరుగుతుంది కనీసం తెలుసుకుందామంటే పోనీయలేని పరిస్థితి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా ఒక విద్యార్థి సంఘంలో, ఇలా విద్యార్థి సంఘంలో పనిచేస్తున్నటువంటి విద్యార్థి నాయకులు ఒక విద్యార్థులను కలుద్దామంటే, గురుకులాలకు వెళ్దామంటే పోనీయలేని పరిస్థితి. ఇలా ప్రజాపాలన అని చెప్పి రేవంత్ రెడ్డి గారి పాలన ఏ విధంగా ఉంది? ఇలా తాళాలు వేసుకున్నటువంటి పాలన, ఇలా గడిలకు తాళాలు వేసుకున్నట్టు ఇలా స్కూళ్ళకు తాళాలు వేసుకున్నట్టు పరిస్థితి చూస్తున్నాం. ఇలా ఇక్కడ ఉన్నటువంటి రామన్నపేటలో ఉన్నటువంటి జనరల్ గురుకులం చూసినట్టయితే తాళం వేసుకొని మీరు ఎవ్వరు కూడా లోపలికి అలవలేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇటువంటి పరిస్థితులు ఇలా తెలంగాణలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం, మనం ఎక్కడ ఉన్నామని చెప్పి మరొకసారి కూడా ఇలా ఏం జరుగుతుందో ఈ రేవంత్ రెడ్డి సర్కార్లో మనం అంతా ఆలోచించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి ఇలా గురుకులాల పరిస్థితి చూస్తే పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుండు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇలా గురుకులాలను అదేవిధంగా విద్యాశాఖ మంత్రి ఆయన దగ్గరే ఉంది, సంక్షేమ శాఖ మంత్రి ఆయన దగ్గరే ఉంది. ఈ రెండు శాఖలకు కూడా పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం వహిస్తుండు. ఇప్పటి వరకు కూడా రివ్యూ మీటింగ్ లేవు. ఇలా ఎందుకు ఎంతమంది చనిపోయారంటే ఎక్కడ కూడా చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడి ఆరాధించి ఒక రివ్యూ మీటింగ్ పెట్టింది లేదు. ఏమన్నా అంటే ఒక టాస్క్ ఫోర్స్ టీం వేసాడు. తర్వాత మేము ఏది కేటీఆర్ గారు ఒక పిలుపునియగానే టాస్క్ ఫోర్స్ కమిటీ వేసేసి ఇలా తూతు మంత్రంగా ఇలా మేము వస్తున్నామని చెప్తే కొన్ని చోట్ల కొన్ని ఏంది రైస్ మార్పేయడం జరుగుతుంది. ఇవి ఎప్పటికీ కూడా గురుకులాలు అనేటువంటి పేద విద్యార్థులు, వీకర్ సెక్షన్కి వెళ్ళి వచ్చినటువంటి పేద విద్యార్థులు చదువుకున్నటువంటి స్కూళ్ళు, వీటిని అన్నింటి కూడా ఒక స్టాండర్డ్స్తో ఉన్నట్లయితే పేద విద్యార్థులు అంతా కూడా ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశం ఉంది. వీటిని మీరు నిర్లక్ష్యం చేయడం కక్షపూరితంగానే నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎందుకంటే కేసీఆర్ మార్కు తీసేస్తా అని చెప్పి ఈ విధంగా పేద విద్యార్థులంతా కూడా బాగుపడితే రేపు పొద్దుగాల ఇబ్బంది అవుతుందని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్ కుట్రపూరితంగా చేస్తున్నటువంటి చర్యలు మానుకో. ఎట్టి పరిస్థితుల్లో ఈ గురుకులాలను పాత పద్ధతిలో నడిపించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో గురుకులాల బాట కొనసాగిస్తాం. గురుకులాలే కాదు, విద్యా వ్యవస్థలు ఎక్కడ కూడా అన్యాయం జరిగిన విద్యార్థుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం మీకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి తోడుగా మీకు ఒకటి హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇక్కడ ప్రతి స్కూల్ కాడుగా ప్రతి కాలేజ్ దగ్గర కూడా హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ హెల్ప్ లైన్కు వాట్సాప్ ద్వారా మీరు అంతా కూడా మీకున్నటువంటి సమస్యలు, టీచింగ్ విషయం కావచ్చు, నాన్ టీచింగ్ విషయం కావచ్చు, ఫుడ్ విషయం కావచ్చు, ఎటువంటి సమస్యలు వచ్చినా, మెడికల్ ఇష్యూసే కాదు, ఎటువంటి సమస్యలు వచ్చినా వాటికి వాట్సాప్ చేయండి. వాటి ద్వారా మీకు హెల్ప్ లైన్ ద్వారా మీకు మా పార్టీ ద్వారా మీకు సహాయం అందుతుంది. మా పార్టీ నాయకుడు కూడా మొన్న కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎవరికైనా ఆపద వచ్చినప్పుడు ప్రభుత్వ హాస్పిటల్లో ఏమైనా సదుపాయం అందనప్పుడు, హాస్పిటల్ సదుపాయం అన్నప్పుడు మంచి ట్రీట్మెంట్ కూడా అందిస్తామని చెప్పి మా BRS party working president KTR గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎవరిదైనా ప్రాణం, ఆ ప్రాణం చాలా విలువైనది కాబట్టి ఏ విద్యార్థి అయినా కూడా పై చదువుకోవాలి, భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పేసి గురుకులాల పట్ల నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ కూడా కేటీఆర్ గారు అల్టిమేటం జారీ చేయడం జరిగింది. దాని ద్వారా మేము పూర్తి స్థాయిలో 33 జిల్లాల్లో 33 బృందాలుగా బయలుదేరి ఇలా రామన్నపేటకు రావడం జరిగింది. ఈ రామన్నపేటలో ఉన్నటువంటి జనరల్ బాలికల గురుకుల పాఠశాలకు రానియకుండా తాళాలు వేసుకొని దయచేసి ఎవరు రానియొద్దని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తారు. అయినప్పటికీ అక్కడ సమస్యలు ఏంది ఉన్నాయని తెలుసుకుంటే చాలా సమస్యలు ఉన్నాయి లోపల అని చెప్తున్నారు. ఇక్కడ స్థానికులు కూడా పేరెంట్స్ సంబంధించిన వాళ్ళు కూడా మాతో పాటు ఉన్నారు, పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళు చాలా సమస్యలు ఉన్నాయి. దాదాపు ఇక్కడ వాచ్మెన్ లేడు, అదేవిధంగా లోపల చాలా సమస్యలు ఉన్నాయి, హాస్పిటల్ సంబంధించిన లేదు. దాదాపు ఒక 10th class సంబంధించింది నెల రోజులుగా టీచర్ లేడు, ఇప్పటి వరకు రెగ్యులర్ ప్రిన్సిపాల్ లేడు. ఇక్కడ చాలా సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి బాలికల గురుకుల పాఠశాల ఈ విధంగా ఉంటే గురుకులాల పరిస్థితి ఏమవుతుంది? మళ్ళీ పాత రోజులు గుర్తుకొస్తున్నాయి. రేవంత్ రెడ్డి పాత రోజులు తీసుకొస్తుంటే మళ్ళీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి రోజులు తీసుకొచ్చినటువంటి పరిస్థితులు ఇవాళ మనకు ఆసన్నమవుతున్నాయి. కాబట్టి దీన్ని అంతా కూడా పేరెంట్స్ సంబంధించిన తల్లిదండ్రులు, అదేవిధంగా విద్యార్థులు కూడా ఆలోచించాలి. ఇటువంటి నిర్లక్ష్యాన్ని తిప్పికొట్టాలంటే రానున్న రోజుల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుంది, బీఆర్ఎస్ విద్యార్థి విభాగం కూడా మీకు అండగా ఉంటుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తుంది.
జై తెలంగాణ, జై తెలంగాణ, బీఆర్ఎస్వి.